మరో బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీ ముఖ్య నేతలతో మాజీ సీఎం జగన్ కీలక సమావేశం కొనసాగుతోంది. సుప్రీంకోర్టు తీర్పుపై జగన్ నేతలతో భేటీ అయ్యారు. ఈ సమావేశానికి బొత్స, కన్నబాబుతో సహా పలువురు నేతలంతా హాజరయ్యారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. వైసీపీ ముఖ్య నేతలతో మాజీ సీఎం జగన్ కీలక సమావేశం కొనసాగుతోంది. సుప్రీంకోర్టు తీర్పుపై జగన్ నేతలతో భేటీ అయ్యారు. ఈ సమావేశానికి బొత్స, కన్నబాబుతో సహా పలువురు నేతలంతా హాజరయ్యారు. ప్రస్తుతానికి సమావేశం అయితే కొనసాగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం మా కరెస్పాండెంట్ కాంతి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాంతి, ఎటువంటి అంశాలపై చర్చలు జరుపుతూ ఉన్నారు? సమావేశం ప్రారంభమై ఎంతసేపు అయింది? ఇంకా ఎంతసేపు కొనసాగే అవకాశం ఉంది?
ఎస్ రమణబాబు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది ముఖ్య నేతలతోటి భేటీ అయ్యారు. ఈ భేటీలో సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే సుప్రీంకోర్టు సిట్ విచారణ ఏదైతే దర్యాప్తు చేస్తోందో సిట్ కాకుండా సిబిఐతో ఎంక్వైరీ చేయించాలని చెప్పిన దానికి సంబంధించినటువంటి వివరాలను వైసీపీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతోటి భేటీలో చర్చిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే సిబిఐ విచారణతో పాటుగా ఈ సిట్ కి సంబంధించినటువంటి ఇష్యూ, అలాగే జగన్మోహన్ రెడ్డి మీద బయట వాళ్ళు అదే ఏదైతే టీడీపీకి సంబంధించి కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి కామెంట్స్, వీటిలన్నిటిపైన కూడా ఖచ్చితంగా మాట్లాడి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేతలు జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినంత వరకు ఎట్లా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతా ఉంది. అయితే మరొకసారి ఫర్నిచర్ కి సంబంధించి ఏదైతే వైఎస్ఆర్సీపీ జీఏడీకి సంబంధించినటువంటి ఫర్నిచర్ ని తీసుకువెళ్ళాలి అని లేఖ రాస్తే తీసుకువెళ్లాలని చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పంపించలేదు అని చెప్పి అటు ప్రభుత్వ ప్రతినిధులు చెప్తూ ఉంటే, ఇటు జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్సీపీ ప్రతినిధులు మాత్రం ఖచ్చితంగా ఫర్నిచర్ దొంగతనం చేశారు అని పదే పదే అంటం వైపు పట్ల కూడా వైసీపీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతోటి ఈ భేటీలో చర్చిస్తున్నారు. అలాగే ముఖ్యంగా తిరుపతి లడ్డు అంశం పైన ప్రధానంగా ఈ నాయకులతోటి భేటీలో ముఖ్యంగా చర్చించినట్లుగా తెలుస్తా ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించినటువంటి చర్చ అయితే ప్రస్తుతం వారి మధ్య కొనసాగుతున్నట్లుగా తెలుస్తా ఉంది. మరి కాసేపట్లో ఈ భేటీ తర్వాత జగన్మోహన్ రెడ్డి మీడియాతో కూడా మాట్లాడి అసలు ఏం చేయబోతున్నారు, సుప్రీం తీర్పు పైన వారి వర్షన్ ఏంటి అనేది కూడా తెలియజేయబోతున్నారు Ramana Babu.
Okay, thank you Kanthi.